Hello guys, welcome back to our channel. నేను మీ పర్వీన్. ఈరోజు మనది చాలా హెల్దీ రెసిపీ గైస్. ఈ రెసిపీని ఖచ్చితంగా మీరు ట్రై చేయాలి. అసలు చూడండి, వేడి వేడి అన్నము, పొగలు కక్కుతుందన్నమాట అన్నము. కొద్దిగా నెయ్యి వేసుకొని ఈ రోటి పచ్చడి వేసుకొని తిన్నారంటే ఇంకా రుచిని, ఈ రుచికి మాత్రం మీరు ప్రేమలో పడిపోతారు, నాది గ్యారంటీ. సో ఇదేం పచ్చడి అనుకుంటున్నారు? ఎర్ర బచ్చలి కూర ఉంటుంది కదా, దాంట్లో నువ్వులు వేసి చేసిన రోటి పచ్చడి. ఒక్క ముద్ద తిన్నారంటే ఇంకా మనకి నంచుకోవడానికి కూడా ఏం అవసరం లేదు, ఉట్టిగానే లాగించేస్తారు. ఇది బచ్చలి కూర చూడండి, ఎర్ర బచ్చలి కూర అన్నమాట. దీంట్లో తెల్లది కూడా ఉంటుంది. అసలు చూడండి, ఆకు చూడండి ఎంత పొడుగ్గా ఉందో, అసలు తమలపాకు సైజులో ఉంది. మా అత్తయ్య అయితే తీసుకొచ్చింది ఈ రోజు ఊరు నుంచి. వాళ్ళ ఊర్లో బాగా ఉంటాయి అన్నమాట ఈ ఆకు, ఎక్కువగా ఇళ్లలో పెంచుకుంటూ ఉంటారు. మనం కూడా ఒక మొక్క తెచ్చి ఇంట్లో వేసుకున్నామంటే చక్కగా ఈ దీంతో ఎన్నో రకాల రెసిపీస్ చేసుకోవచ్చు. చాలా మంచిది, మంచి కాల్షియం ఉంటుంది దీంట్లో, మంచి విటమిన్ ఏ, విటమిన్ సి కూడా చాలా ఎక్కువగా ఉంటుందంట ఈ ఆకులో. చూడండి, ఫస్ట్ అయితే చిన్ని టమాటాలు తీసేసుకున్నాం మేము నాలుగు, పెద్దవైతే మీరు ఒక రెండు తీసుకోవచ్చు. ఈ ఆకుకూరని చక్కగా ముక్కలుగా కట్ చేసుకొని కడిగేసి పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ అయితే స్టవ్ మీద కడాయి తీసుకొని మూడు టేబుల్ స్పూన్ల నువ్వులు వేస్తున్నాము. ఆకు ఇంకొంచెం ఎక్కువ ఉందనుకుంటే ఒక నాలుగు టేబుల్ స్పూన్లు వేసుకోవచ్చు మీరు. చక్కగా డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఇది చిటపట్లాడాక ఈ నువ్వులు కొంచెం కలర్ మారాక తీసి పక్కన పెట్టేసుకోవాలి. అయితే అదే కడాయిలో ఒక్క టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని పది నుంచి పదిహేను ఎండు మిరపకాయలు, మీ కారానికి తగ్గట్టు మీరు తగ్గించుకోవచ్చు, పెంచుకోవచ్చు. ఒక గుప్పెడు ధనియాలు వేస్తున్నాము. అండ్ కొంచెం జీలకర్ర అన్నమాట, ఒక టీ స్పూన్ జీలకర్ర సరిపోతుంది. వీటిని చక్కగా ఫ్రై చేయాలి. మీరు ప్రాసెస్ గమనించినట్లయితే మనము ఈ ఈ పచ్చడి చేయడానికి రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ కూడా పట్టదు guys, just one and half spoon, చాలా తక్కువ ఆయిల్ పడుతుంది అనమాట. దీంట్లోనే ఒక ఐదారు వెల్లుల్లి రెబ్బలు మేము పొట్టు తీయకుండా వేసుకున్నాము, మీరు పొట్టు తీసుకున్నా వేసుకోవచ్చు. అయితే దీంట్లోకి ఒక రెండు రెమ్మల కరివేపాకు వేసుకొని బాగా ఫ్రై చేసుకుంటాం అనమాట. ఇంకా ఈ మిశ్రమం మొత్తాన్ని మనం తీసుకొని ఇందాక మనం నువ్వులు ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా డ్రై రోస్ట్ చేసి, దాంట్లోకి ఇదంతా షిఫ్ట్ చేసేసుకుంటాము. మళ్ళీ అదే కడాయిలో ఒక నాలుగు చుక్కల నూనె అనమాట, గట్టిగా హాఫ్ టీ స్పూన్ కూడా పట్టదు. సో దాంట్లోకి మనం కట్ చేసి కడిగేసి పెట్టుకున్నాం కదా ఆకుకూర, ఇదంతా వేసేసి చక్కగా ఫ్రై చేసుకోవాలన్నమాట. చూడండి చాలా కనిపిస్తుందా, ఒక్క రెండు నిమిషాలు ఆగామంటే చాలా తక్కువ అయిపోతుంది. అండ్ ఇందాక మనం చిట్టి టమాటాలు నాలుగు తీసుకున్నాము. మీ దగ్గర పెద్ద టమాటాలు ఉంటే మీరు ఒక రెండు తీసుకోవచ్చు. ఈ టమాటాలను చక్కగా కట్ చేసేసుకొని పెద్ద ముక్కలుగా దీంట్లో వేసి మనం మగ్గించుకుంటాం అన్నమాట. అస్సలు ఈ బచ్చలి కూర రోటి పచ్చడి పుల్ల పుల్లగా అసలు కారం కారంగా చాలా బాగుంటుంది గైస్. టమాటాలు కూడా వేసాం కాబట్టి ఇంకా టేస్ట్ అదిరిపోతుంది. ఇంకా చక్కగా మగ్గించుకోవాలన్నమాట. ఈ టమాటాలు కూడా మూత పెట్టేసుకొని మనం మగ్గించుకున్నామంటే రెండు నిమిషాల కంటే ఎక్కువ పట్టదు, చక్కగా మగ్గిపోతుంది. వాటర్ మొత్తం ఇంకిపోయేలాగా మాత్రం మనము ఫ్రై చేసుకోకూడదు. సో చూడండి, దీంట్లోకి అయితే కొంచెం ఒక చిటికెడు పసుపు వేసుకున్నాము.
ఇంకా చక్కగా మూత పెట్టేసి టమాటాలన్నీ మగ్గిపోయేలాగా ఒక రెండు నిమిషాలు మనము పెట్టేసుకోవాలన్నమాట. అండ్ నెక్స్ట్ అయితే చూడండి, ఆ గ్యాప్ లో మనం కొత్తిమీర తీసుకుంటున్నాము. కొత్తిమీర అయితే చక్కగా కడిగేసుకున్న తర్వాత కట్ చేయాలి. ఏ ఆకుకూరైనా సరే ఫస్ట్ కట్ చేసుకున్న తర్వాత కడగొద్దు గైస్, దాంట్లో ఉన్న ఆ వాటర్ మొత్తం వేస్ట్ అయిపోతుంది అనమాట. సో ఫస్ట్ అయితే మనము కట్ చేసుకోకుండా మీరు కడగాలన్నమాట ఫస్ట్. చూడండి, చక్కగా మగ్గిపోయింది. ఇప్పుడు దీంట్లో కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర ఫస్టే వేసేయకూడదు, ఇలా మగ్గిన తర్వాత వేస్తే ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. చూడండి, మనం వేసుకున్న దినుసుల్లో నువ్వులు అండ్ ధనియాలు మెయిన్ అన్నమాట. అసలు ఆ నువ్వుల ఫ్లేవర్ రోటి పచ్చళ్ళలోకి ఎంత బాగుంటుందో గైస్. సో చూడండి, ఇందాక చెప్పాను కదా, వాటర్ మొత్తం కంప్లీట్ గా ఇంకిపోయే వరకు కుక్ చేయకూడదు, లైట్ గా ఉండాలన్నమాట. సో దీంట్లోకి కొంచెం చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు వేసుకున్నాము. అండ్ మనం తీసుకున్న దినుసుల్లోకి కల్లుప్పు వేసుకుంటున్నాము, కొంచెం మీ టేస్ట్ కి తగ్గట్టు వేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ అయితే మనము మన రోటి రోటి పచ్చడి కోసం వచ్చేసాం అనమాట. చూడండి, చక్కగా రోల్ని మనం నీట్ గా కడిగేసుకొని చూడండి ఇలా దంచుకుంటున్నాము. ఫస్ట్ అయితే నువ్వులు, ఈ ఎండు మిరపకాయలు, ఈ కరివేపాకు ఇదంతా ఉంది కదా, ఈ మిక్చర్ మొత్తాన్ని కొంచెం బరకగానే మనము కచ్చాపచ్చాగా దంచుకుంటాం అనమాట. చూడండి, ఇలా మనం దంచుకుంటున్నప్పుడు అసలు ఆ నువ్వుల్లో నుంచి ఒక రకమైన నూనె బయటకు వస్తుంది గైస్. అసలు ఆ ఫ్లేవర్, ఆ స్మెల్ ఎంత బాగుంటుందో అసలు కంప్లీట్ అవ్వక ముందే ఇంకా తినేయాలనిపిస్తుంది అనమాట. అసలు నువ్వుల ఫ్లేవర్ ఖచ్చితంగా మీరు ఏ రోటి పచ్చడి చేసుకున్నా కూడా, రోట్లో మీరు నూరుకోకపోయినా కూడా, నార్మల్ మిక్సీలో వేసుకున్నా కూడా నువ్వులతో ట్రై చేయండి. ఎంత మంచి కాల్షియం గైస్ నువ్వులు వేసుకోవడం వల్ల, చాలా హెల్త్కి మంచిది. చూడండి, ఇలా బరక బరకగానే మనం ఏం చేసాము, నూరుకున్నాం అనమాట. మీరు ఒకవేళ మిక్సీలో వేసినట్లయితే పల్స్ ఇచ్చుకుంటూ చేసుకోండి, లేకపోతే ఏమవుతుందంటే మరీ మెత్తగా అయిపోయినా కూడా పచ్చడి రుచిగా ఉండదన్నమాట. సో ఇప్పుడు ఇదంతా పక్కకు తీసేసుకొని మనము ఆకుకూర టమాటా ఉంది కదా బచ్చలి కూరతో పాటు, సో ఇదంతా వేసేసి మంచిగా మెత్తగా నూరేసుకుంటాము. చెప్పాను కదా మరీ మెత్తగా నూరొద్దు, కొంచెం బరక బరకగానే ఉంటే ఆ టేస్ట్ బాగుంటుంది, చూడ్డానికి కూడా చక్కగా ఉంటుంది అనమాట అన్నంలో వేసుకున్న తర్వాత. ఇంక ఇదంతా మొత్తం దీంట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని మనం సైడ్కి తీసుకున్నది మొత్తం మంచిగా నూరేసుకుంటాము. చుక్క కూరలో జనరల్ గా జిగురు ఉంటుంది, పాలకూరలో అయితే ఒక రకమైన పచ్చి వాసన ఉంటుంది. కానీ బచ్చలి కూరలో మాత్రం ఎలాంటి జిగురు గాని పచ్చి వాసన గాని ఏమీ ఉండవు, అందుకే చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. ఇదైతే ఎర్ర బచ్చలి కూర ఈరోజు మేము వాడింది. మా ఇంట్లో అయితే మొక్క తెల్ల బచ్చలి కూర ఉంది, ఈసారి ఎప్పుడైనా వీడియోలో చూపిస్తాను. సో ఈ ఆకుకూర మాత్రం మా అత్తయ్య తీసుకొచ్చిందనమాట, అందుకే మేము ఈ రోజు రోటి పచ్చడి చేసుకున్నాము, చాలా బాగా కుదిరింది. అయితే ఇప్పుడు ఈ రోటి పచ్చడి రెడీ అయిపోయింది కాబట్టి ఇప్పుడు మనం నెక్స్ట్ తాలింపు. తాలింపు ఆప్షనల్ గైస్, మీకు కావాలంటే వేసుకోవచ్చు, లేకపోతే మీరు స్కిప్ చేసేయచ్చు. జస్ట్ ఒక టే టేబుల్ స్పూన్ కూడా కాదు, టీ స్పూన్ ఆయిల్ సరిపోతుంది. అయితే ఫస్ట్ శనగపప్పు వాడుతున్నాము. శనగపప్పు అయితే మధ్యలో కరకరమని తగులుతూ చాలా బాగుంటుంది.
మీకు వద్దనుకుంటే స్కిప్ చేసేయచ్చు. అయితే కొద్దిగా ఆవాలు, జీలకర్ర వేస్తున్నాం అంతే. ఇంకా ఇంగువ ఇలాంటివి ఏమీ మేము వేయట్లేదు. ఇది ప్లెయిన్ సింపుల్ తాలింపు అనమాట. కరివేపాకు కూడా ఇందాక వేసాం కాబట్టి మేము ఇప్పుడు వేయట్లేదు. మీకు ఇష్టం ఉంటే మీరు చేసుకోవచ్చు. అంతే గైస్. ఇంకా వేడి వేడి అన్నంలో తిన్నామంటే అయిపోతుంది. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ రెసిపీని మీ ఇంట్లో ఖచ్చితంగా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కమెంట్ సెక్షన్లో చెప్పడం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఓకేనా? Bye bye.